హలో అందరికీ, ఇవాళ మన రెసిపీ వచ్చేసి పన్నీర్ శాండ్విచ్ కోసం స్టఫింగ్ ఏదైతే ఉందో అది చూపిస్తున్నాను. ముందుగా ఒక 200 గ్రామ్స్ పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉప్పు, పసుపు, కారం, ఆమ్చూర్ పౌడర్, నెక్స్ట్ Chatmasala, కసూరి మేతి, గరం మసాలా, ధనియా పౌడర్, జీరా పౌడర్, కొంచెం పెరుగు, ఇంకా పెప్పర్, ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసి బాగా కలిపేసి ఒక 1 అవర్ అయినా సరే మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయి తీసుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని సన్నగా కట్ చేసి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా యాడ్ చేసి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న పన్నీర్ ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసి కాస్త దగ్గర పడిన తర్వాత ఒక సగం గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లోనే మూత పెట్టి కుక్ చేసుకోండి. కొంచెం స్మోకీ ఫ్లేవర్ వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది చపాతీ రోల్స్ ఉంటాయి కదా, దీనికైనా సరే ఏదైనా ఫ్రైకి అన్నిటికీ చాలా యూజ్ అవుతుంది. ఇలా బాగా దగ్గరైన తర్వాత మనం కాస్త పెద్దగా కట్ చేసుకున్న టొమాటో, ఆనియన్, Capsicum, Kottimeera ఇవన్నీ కూడా యాడ్ చేసి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకోవడమే. అంతే, సింపుల్ అండ్ ఈజీ స్టఫింగ్ అండి.